పులివెందుల సతీష్ రెడ్డి మాట్లాడుతున్న మాటలు వింటా ఉంటే ఎవరో ఒకరు అటాక్ చేస్తే గానీ ఆయనకి ఆనందం వచ్చేట్లా కనపడలే. ఎందుకంటే వైసీపీలో ఉన్నప్పుడు టీడీపీ వాళ్ళు అటాక్ చేస్తా అంటారు, టీడీపీలో ఉన్నప్పుడు వైసీపీ వాళ్ళు అటాక్ చేస్తారంటారు. అయ్యే బాబు, ఏంది నీ పరిస్థితి అసలు? అంటే రోజు ఏదో ఒక రకంగా నిన్ను ఎవరో ఒకరు అటాక్ చేస్తే నువ్వు లైమ్ లైట్ ఉండాలని ప్రయత్నం చేస్తున్నావా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి మెప్పు కోసం ఇట్లా మాట్లాడుతున్నావా, లేకపోతే నీ మీద టీడీపీ వాళ్ళు దాడి చేస్తానని ఏడన్నా నీకు సిగ్నల్ వచ్చిందా? అసలు నీ మీద దాడి చేయాల్సిన అవసరం ఏముంది సార్ మాకు? అసలు నువ్వు ఈ పార్టీలో ఉంటే ఆ పార్టీ గురించి మాట్లాడతావు, ఆ పార్టీలో ఉంటే ఈ పార్టీ గురించి మాట్లాడతావు. ఇక్కడ ఉన్నప్పుడేమో జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి నాకు హాని ఉందంటావు, అక్కడ ఉన్నప్పుడేమో నారా లోకేష్ గారి దగ్గర నుంచి హాని ఉందంటావు. అసలు నువ్వు మాట్లాడుతున్న మాటలకి అసలు ఒక లెక్క పక్క ఉంటుంది? అసలు ఏం మాట్లాడుతున్నావు నీకని అర్థమవుతుందా? కనీసం ఒకసారి ఆలోచించుకొని మాట్లాడు. తెలుగుదేశం పార్టీకి నిన్ను మీ చంపి లేకపోతే నీ మీద అటాక్ చేసే అవసరం మాకు లేదు. నువ్వు అంత మాట్లాడే అవసరం లేదు. మాట్లాడమేళ, భయపడమేళ, మళ్ళీ బయటకు వచ్చి నన్ను చంపుతారని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి హడావిడి చేయడం ఎలా? ఏందో అంత రద్దాంతం చేస్తున్నావు తప్ప, ఏదో టైంపాస్ చేస్తున్నావు తప్ప ఇక్కడ ఏమీ జరిగేది లేదు, ఒరిగేది లేదు. ఆలోచించుకోండి. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీకి, నారా లోకేష్ గారికి, లేకపోతే కూటమి ప్రభుత్వానికి నీ మీద అటాక్ చేసి ఏదో సాధించాలని ఆలోచన లేదు. మీరు ఓడిపోతారన్న భ్రమలో ఈరోజు పులివెందుల ఎన్నిక ఓడిపోతారు, జగన్మోహన్ రెడ్డి దగ్గర నీకు తిట్లు పడతాయని భయంతో ఏదో మాట్లాడుతున్నావు. అది ఒక్కసారి గుర్తు చేసుకుంటే మంచిది. గతం గుర్తు చేసుకో. వైసీపీ వాళ్ళు ఏందో టీడీపీ వాళ్ళు ఏందో నీకు అర్థమవుతుంది. Thank you.